Praise the Lord. నేటి దిన వాగ్దానము మొదటి పేతురు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. యవనస్తులారా, మీతో చదివే పిల్లలకు మీకు, అలాగే ఈ లోకంలో ఉండే వారికి మీకు ప్రతి దానిలో ఎంతో వ్యత్యాసం ఉండాలి. ఈ లోకంలో ఉన్నంత కాలం దేవుని నమ్ముకొనని అన్యులను కాదన్నట్టు ఉండలేము. కానీ నీవెక్కడున్నా ఒక ప్రత్యేకత కలిగిన వాడిగా ఉండాలి. నీ మాట, చూపు, ప్రవర్తనలో ప్రత్యేకత ఉండాలి. ఈ ఉపదేశాలు కేవలం యవనస్తులకే కాదు, కానీ దేవుని ప్రేమించి ఆత్మీయ జీవితంలో పురోగమించాలనుకునే వారికందరికీ ఇది వర్తిస్తుంది. ఏది ఏమైనా తల్లిదండ్రులు పిల్లలకు మాదిరికరంగా జీవించాలి. మీరు ఆశీర్వదించబడాలనుకుంటే అన్యుల ఆచారాలను, నమ్మకాలను ఆచరింపవద్దని ఇశ్రాయేలీయులను దేవుడు ప్రతిసారి హెచ్చరిస్తూనే ఉన్నాడు. ఆయన విడిపింపబడిన ప్రజలంగా దేవుడు మన నుండి కూడా ఇదే పద్ధతి కోరుకుంటున్నాడు. ప్రార్థన. నాయన తండ్రి, చీకటి నుండి నీ ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నన్ను ఒక ఉద్దేశంతో తీసుకొచ్చావు. నేను ఈ లోక ప్రజల వలె కాక ప్రత్యేకింపబడిన వాడిగా ఉండాలని కోరుచున్నాను. అలా ఉండటానికి నీ కుమారుడైన యేసుని కృప కొరకు వేడుకుంటున్నాను. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.